ఈ కథ చాలా బాగుంటుంది, చివరి వరకు వినండి. మీకు ఈ కథలో మీనింగ్ ఏంటో తెలుస్తుంది. నచ్చిన నచ్చకపోతే ఫస్టే స్కిప్ చేయండి, నచ్చితే కంటిన్యూ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనగనగా ఒక ధనవంతుడు. ఎంత ధనవంతుడంటే ఆ ఊరికే కాదు, చుట్టుపక్కల రాజ్యాలకే అతిపెద్ద ధనవంతుడు. ఆ ధనవంతుడు ఒకరోజు తన లగ్జరీ కార్లో ప్రయాణం చేస్తూ కార్లో ఎఫ్ఎం రేడియోలో ఒక స్వామీజీ చెప్తున్న భక్తి ప్రసంగంని వింటూ ప్రయాణం చేశాడు. ఆ భక్తి ప్రవచనం చెప్తున్న స్వామీజీ వారి ప్రసంగంలో ఇలా ఉంది. ఈ ప్రపంచం మాయా అని, ఈ మాయా ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు. ఎంత సంపాదించామని కాదు, ఏమీ లాభం లేదు. ఈ డబ్బు, ఈ ఆస్తి, ఈ ఐశ్వర్యం అంతను రేపు మరణించిన తర్వాత పైకి తీసుకెళ్లేవారు లేరని, కావున ఉన్న దాంట్లో కొంత అనుభవించండి, మరికొంత దాన ధర్మాలకు కేటాయించండి అంటూ ప్రసంగం సాగుతుంది. ఇదంతా కారులో ప్రయాణంలో వింటున్న ఈ ధనికుడికి ఒక ఆలోచన వచ్చింది. ఇదంతా కారు ప్రయాణంలో వింటున్న ఈ ధనికునికి ఒక ఆలోచన వచ్చింది. నేను సంపాదించిన డబ్బును పైకి కూడా పట్టుకొని వెళ్ళను, ఈ సాధువు చెప్పిన మాటలను నమ్మి చేస్తాను అన్నాడు. తన కంపెనీలో పనిచేస్తున్న పదివేల మందిని ఒకరోజు సమావేశాన్ని పరిచాడు. ఈ డబ్బునంతా పైకి తీసుకొని పోయే వారికి సలహా ఇవ్వండి, నేను కోటి రూపాయల బహుమతి ఇస్తాను అన్నాడు. అందరూ తమ యజమానికి మతి తప్పిందా, కొందరు మతి భ్రమించిందా, పిచ్చి లేసిందా అంటున్నారు. ఆ ధనికుడు టీవీలో, పేపర్లో ప్రకటన కూడా ఇచ్చాడు. ఏమీ ప్రయోజనం కాలేదు. ఎవరు తమ ఉపాయాన్ని చెప్పలేదు. ఇక చేసిందల్లా ఇంకా మళ్ళీ మరోసారి నిర్వి సమావేశాన్ని ప్రకటించి అడిగాడు. ఈసారి ఐదు కోట్లకు ఆఫర్ పెట్టాడు. కానీ ఎవరు కూడా సం సంపాదించిన డబ్బుని పైకి పట్టుకొని పోయే మార్గాన్ని చెప్పడం లేదు. ఒకరోజు ఒక గుర్తు తెలియని వ్యక్తి వచ్చి ధనికుడితో ఎలా తీసుకువెళ్ళొచ్చు మార్గం చెప్ చెప్తాను అన్నాడు. అంతా ఆ ధనికుడికి ఆ వచ్చిన వ్యక్తిని సకల లాంఛనాలు ఏర్పాటు చేసి ఇలా చెప్పమని కోరాడు. ఆ వచ్చిన వ్యక్తి ధనికుడిని ఇలా అడుగుతున్నాడట. ఆ వ్యక్తి, మీరెప్పుడైనా అమెరికాకు వెళ్ళారా? ధనికుడు, ఆ వెళ్ళాను. ఆ వ్యక్తి, మరి ఆ దేశంలో మీ మీ డబ్బుతో ఏమైనా కొన్నారా? ఆ ధనికుడు, అక్కడ మన ధనం చెల్లదు. మన రూపాయలను అక్కడికి వెళ్ళకముందే డాలర్లోకి మార్చుకొని వెళ్ళాలి.
ఆ అపరిచిత వ్యక్తి, మరి మీరు ఎప్పుడైనా లండన్ దేశం వెళ్ళారా? ఆ ధనికుడు, ఆ వెళ్ళాను. మరి అక్కడ మీ డబ్బు ఏమైనా పనిచేసిందా? ఆ వెళ్ళాను. మరి అక్కడ మీ డబ్బు పనిచేసిందా? అయ్యో, ఎక్కడ నా డబ్బు పనిచేయలేదు. మళ్ళీ మళ్ళీ అదే అడుగుతున్నారు. నేను లండన్ వెళ్ళే ముందు వీటిని పౌండ్స్లకు మార్చుకొని వెళ్ళాను. ఆ వ్యక్తి, మరి మీరు ఎప్పుడైనా దుబాయ్ వెళ్ళారా? ఆ వెళ్ళాను. మరి అక్కడైనా మీ డబ్బు పనిచేసిందా? ఒరేయ్, ఎన్నిసార్లు చెప్పాలిరా బాబు, ఎక్కడికి వెళ్ళినా అక్కడ నా కరెన్సీ ఉందో మన డబ్బు అక్కడ కరెన్సీలోకి మార్చుకొని తప్ప ఈ డబ్బు దేనికి ఉపయోగపడదు అని కోపానికి బదులిచ్చాడు. ఆ వ్యక్తి, స్వర్గంలో కరెన్సీ వేరే ఉంటుంది. అక్కడ నీ డబ్బు ఏమీ పనిచేయదు. స్వర్గంలోకి కరెన్సీ పేరు పుణ్యం. నీవు ఇక్కడ చేసిన పుణ్యం రూపంలో మాత్రమే నీ డబ్బు నీతో పాటుగా పైకి వస్తుంది. సాధ్యమైనంత వరకు ఇక్కడ భూలోకంలో విరివిరిగా దానం చేసుకో. ఎంత నిన్ను స్వర్గం దానం చేసుకో. నిన్ను స్వర్గం అనే లోకంలో పుణ్యం అనే బ్యాంకుకు ఖాతా నిండిపోతుంది. పుణ్యం సంపాదించు అని చెప్పి మాయమవుతాడు. అప్పటికి ధనికుడికి తన ఎంత మూర్ఖంగా ప్రవర్తించానో అని తెలుస్తుంది. ఇక అప్పటి నుంచి పుణ్యకార్య పుణ్య కార్యక్రమాలు, దాన ధర్మాలు చేస్తూ స్వర్గంలో దాన ధనాన్ని పుణ్య రూపంలో పంపించుకున్నాడు. ధర్మ కార్యక్రమాలకు మీ ధనాన్ని వెచ్చేయండి. యముడు వేసే శిక్షల నుండి బయటపడండి. ధర్మో రక్షిత రక్షితః. నచ్చిందా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.